ప్రైజ్ దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభువున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు, అరుణోదయ దర్శనం మనమందరం కూడా ప్రభు ద్వారా పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనట్టు దేవుని యొక్క కృప మనకు తోడయుండుగాక. పరిశుద్ధ లేఖ నుండి దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము గమనించండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 23వ వచనం బి చివరి భాగం చదువుకుందాం. ఆయన నజరేయుడని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగ జరిగెను. ఆయన నజరేయుడని అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగ జరిగెను. గమనించండి దేవుని బిడ్డలారా, నజరేతులో నజరేయుడు అనే విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాం. దేవదూత స్వప్నం ద్వారా ఆయనతో మాట్లాడిన మాట మనం గమనిస్తే, ఆయన్ను నజరేతును ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉన్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. బెత్లెహేం నుండి ఆయన మరి దేవుని యొక్క చిత్తానుకూలంగా, దేవుని ఇష్టానుసారంగా ఐగుప్తుకు వెళ్ళాడు. అక్కడి నుంచి ఆయన లేఖనము నెరవేరినట్లుగా గమనించండి, లేఖనం నెరవేరినట్లుగా నజరేతుకు వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు నజరేతులో పెరిగినట్లుగా చూస్తున్నాం. అందుకని హోషేయ గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం గమనిస్తే, దేవుని గమనించండి, నజరేతు అనగా చిగురు అని అర్థం. నజరేతు అనగా చిగురు. నజరేతు యోసేపు సొంత ఊరు, మరియమ్మ సొంత ఊరు కూడా అదే. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మరి సొంత ఊరిలో మరి యోసేపు మరియమ్మ అక్కడ ఉన్నప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నజరేయుడుగా ఆయన ఎదిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ గలిలయ ప్రాంతమునకు దక్షిణమున సముద్ర మట్టానికి 1150 అడుగుల ఎత్తున నజరేత్ అనే ఊరు ఉన్నట్టుగా చరిత్ర మనకు తెలియచేస్తుంది. అందుకనే యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం గమనిస్తే, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వారి వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించునని చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డ గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నజరేయుడు. నజరేతులో ఆయన జన్మించాడు కనుక, నజరేతులో పెరిగాడు కనుక ఆయన నజరేయుడి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, మరి యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 5-6 వచనం మనం గమనిస్తే, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, రాబో దినములలో నేను దావీదుకు నీతి చిగురు పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, అతడి దినములలో యూదా రక్షణ పొందునని, ఇశ్రాయేలీయులు నిర్భయముగా నివసింతురని దేవుని యొక్క వాక్ అక్కడ మరి తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నజరేయుడు అనగా స్వస్థత కలిగిన దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం. అందుకని నజరేయుడు యేసు నామమున నువ్వు స్వస్థపడమంటే అనేకులు స్వస్థపడినట్లుగా పరిశుద్ధ లేఖనం మనకు తెలియచేస్తుంది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నజరేయుడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 15వ వచనం గమనిస్తే దేవుని చిత్తము సంకల్పము అక్కడ నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథం 42వ అధ్యాయము 3-4 వచనాలు గమనిస్తే భూలోకములో న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడని లేఖనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం గమనిస్తే చిగురను నా సేవకుని నేను రప్పించబోతున్నాను అని భక్తుడు తెలియచేశాడు. జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో కూడా చిగురను అతడు తన స్థలములో చిగుర్చును, ఆలయము కట్టించునని చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నజరేయుడిగా ఎదిగాడు, నజరేతులో పెరిగాడు. అంత మాత్రం కాదు, ఆయన నజరేతులో తన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లుగా, ఇదంతా జరిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయం 46వ వచనం గమనిస్తే నజరేతులో నుంచి మంచిదేం రాగలదా అని మరి నతానయేలు అడిగినట్లుగా చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డ గమనించండి, నజరేతులో వచ్చిన మంచిది ఏంటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నజరేతులో పెరిగాడు. ఆయా 30 సంవత్సరాలు వచ్చేంత వరకు ఆయన నజరేతులోనే జీవించినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. కనుక దేవుని బిడ్డ గమనించండి, ఆ నజరేతులో నజరేయుడు భూలోకంలో ఆయన నరావతారునిగా జన్మించి మానవాళి కోసం ఆయన తన శ్రేష్టమైన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్న ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నజరేతులో నజరేయుడు అనే మాట మనం ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మన మధ్య ఉండాలని, ఆయన నజరేయుడు గనుక మనతో తన కార్యాలు జరిగించాలని మనసారా కోరుకుంటూ ఈ క్రిస్మస్ దినాలలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గురించి మనం ధ్యానం చేస్తూ ఆయన ఘనమైన నామాన్ని కొనియాడుచు నజరేతులో నజరేయుడు అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తుండగా ఆ నజరేయుడు మన జీవితంలో శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరింప చేయాలని, జీవితంలో దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఆయన ఉండి నడిపించాలని ఈ క్రిస్మస్ దినాలలో నిన్ను నన్ను ఆయన దీవించి ఆశీర్వదించి కరుణించి కాపాడి బలపరిచి బలమైన కార్యాలు దేవుడు జరిగించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక.